అదే 110, 110, 110, 110, 110, 110, 110, 120. ఎవరి? శారదక్క 120, 120, 120 ఒకటోసారి, 130, 130, 130 రెండోసారి, 130 మూడోసారి తీసుకో. ఎవరు? సరే 140 వచ్చేసరికి అయితే ఏం కత్తి 140, 140. ఇంకో 10 అంటావా? ఇంకో 10 అంటావా? 150, 150, 150, 150. ఇంకో 10 అంటావా? 160, 160 అవుతుంది. 150 ఒకటోసారి, 150 రెండోసారి, 150 మూడోసారి తీసుకో. రైట్. రామ్రాజ్ ముహూర్త్, రామరాజ్ ముహూర్తం అట ఇది. సెట్టు సెట్టు గిడి చూస్తే రాదు, గడు చూస్తే గిడి చూస్తావు, గడు చూస్తే గిడి చూస్తే రాదు. అరే అయితే ఫస్ట్ ఫ్రీ ప్రయారిటీ మనకే.
సరే పాడరు. అయిపోయింది.
లేదా దేవునికి ఇచ్చిన కానీ
అవి నాలుగు చీరలు భద్రాచలం మొంగ సమ్మక్క కాడ ఇచ్చిపోతాం. ఎవరు తీసుకోరు, ఎవరు
పడుకో.
అందరు ఇప్పుడు ఇదివరకు మొత్తం చెప్పలే.
ఎవరు తీసుకునేది లేదు, ఎవరు
సర్కార్ సవాల్ 200, 200, 500, 500 అండి, 500, 500, 500.
500.
రేటు చూపియా.
అవి కొంటే బాక్స్ ఫ్రీ.
ఓకే. ఏ చుంచా, ఏ చుంచా. 500 ఒకటోసారి, 500. వేముల శ్రీనివాస్ 500 ఒకటోసారి, 500, 500, 520, 520, 600. వారే వా, 600, 600 ఒకటోసారి, 600 రెండోసారి, 600, 600, 600, 610, 610, 650, 650.
650.
తగ్గేదేలే. 650, 650. సొంచు సొంచు సొంచు. 650 ఒకటోసారి, 650 ఒకటోసారి,
అది ఉంటుంది కానీ అది వేరే.
650 ఒకటోసారి. 1000 1200 ఉంటుంది, నీకు తెలియదు కానీ ఊరుకోరు తప్పక.
నేను పాడతలేనా?
650 ఒకటోసారి, 650. ఏమో నేను అడిగిన బావా 1200 ఉన్నాయట.
1200 కావాలి.
650 ఒకటోసారి, 650 రెండోసారి, 660,
700.
700 ఒకటోసారి, 720, 750, 750 ఒకటోసారి.
750, 750 అన్నా కాసుకో. 800 చూసావా? 810 రూపాయలు.
డబల్ అయితే.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, గట్ల ఏముండదు, నాకు తెలుస్తాయి కదా. 810 ఒకటోసారి, 810 అన్నదేనా? 810 ఇక్కడ 810, 810 ఒకటోసారి, 810 రెండోసారి. సిరణ ఇక్కడ పాట 810, 810 మూడోసారి తీసుకో. ఇగో 810 ఇచ్చేసాయి. ఓకే, 810 రూపాయలు.
రావని పట్టుదోతి
మరో పట్టుదోతి, పట్టుదోతి, పట్టుదోతి,
చెప్తా, అదైనాకే చూపెడతా.
పట్టుదోతి. ఓకే, వచ్చిందా?
రాముని పట్టుదోతి అది.
స్వాగతం, సుస్వాగతం. అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అందరు రావాలి సోదరి వారు, రండి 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 రండి, ముందర రండి. అన్న నమస్తే. హలో. హుస్నాబాద్ శాసనసభ్యులు, అదేవిధంగా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారికి స్వాగతం. గెలిచిన అనతి కాలంలోనే 2 పర్యాయాలు పందిళ్ళ గ్రామాన్ని విచ్చేసిన ఘనత, ఆ క్రెడిట్ కూడా మన పందిళ్ళ గ్రామానికే దక్కుతుంది. రానున్న రోజుల్లో హుస్నాబాద్ నియోజకవర్గ దశ దిశ నిర్దేశం చేయగల గొప్ప వ్యక్తులు మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు. గతంలో కూడా పల్లె దవాఖానా ఓపెనింగ్ కూడా వచ్చేసి రాత్రి 11 గంటల వరకు వచ్చేసి విలువైన సమయాన్ని పందిళ్ళ గ్రామం కొరకు కేటాయించిన మహనీయులు మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు. ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా గత 15 సంవత్సరాల నుండి శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నడుస్తుంది. ఈ సంవత్సరం మన అన్న మినిస్టర్ గారు వీరికి రావడం చాలా చాలా సంతోషకరం. గ్రామ పెద్దలు అందరూ ఒకసారి వేదిక మీకు రావాలి అన్నగారికి స్వాగతం చెప్పడానికి.
తెప్పిరు సిరా.
తీసుకొచ్చింది.
అయిపోతే బాధపడదు మళ్ళీ, అయిపోతే పరిచయం కాకపోతే. అర్థం అయిపోయాయి.
దేవతాభ్యో నమః.
బిడ్డ అదే.
రండి అక్క.
రమేష్
అన్న ఓకే, రండి రండి
ఇక్కడ వేసేద్దాం. హరి ఓం. అయం మోహోత్తమోత్తవస్తో వక్రతుండమహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు దేవో సర్వకార్యేషు శుక్లాం
రండి అక్క. వచ్చిన పెద్దలను సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. వారికి కొద్దిగా
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. ఆపదమోస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్య. లక్ష్మీనారాయణాభ్యా నమః. శుభాభ్యాం శుభే మంగళమూర్తే అత్త పృథివ్యాం జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలద్వయోత్తరే కృష్ణాంబేనిం గోదావరి ఓర్మధ్యప్రదేశే శ్రీ ఆంజనేయ దేవాలయ మండపే యస్మిన్ వర్తమానే వారే గజాంధ్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరావాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరమయే మంగళ విశేషణ విష్టాయాం శుభతిథౌ యజమానస్య కౌండిన్యగోత్రస్య పొన్నం ప్రభాకర్ణాం దేశ్య ధర్మపత్ని మంజులానాం దేశ్య సహ కుటుంబస్య నానాగోత్రస్య నానానాం దేశ్య సహ కుటుంబస్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర దేవత పూజాంచ కరిష్యే. దేవతాభ్యో నమః. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాంచ దేవతాభ్యో నమః.
శివన్న తీసుకో.
ఓం యా ఫలనీర్యా ఫలా
రవాణా గారు కొబ్బరికాయలు ఇస్తాం.
బృహస్పతి ప్రసూనాం ముంచంతగుమ్మసాః.
బెండ రాజన్న
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ పరానే.
పద్మక్క గారు కొబ్బరికాయలు ఇస్తారు.
దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాంచ పుష్పినే బృహస్పతి ప్రసూనా
చాలా చాలా సంతోషం అన్నగారు. ఈరోజు ఈ జరుగుతున్న కళ్యాణ మహోత్సవానికి మీ రాక మాకు శుభప్రదం.
ఓం యా
అప్పటి నుండి కూడా చాలా మంది మా మహిళా భక్తులు, అదేవిధంగా యువకులు, ఇతరత్ర అందరూ భక్తులు కూడా స్వామి కళ్యాణార్థం
ఫలనీర్యా ఫలా పుష్పాంచ పుష్పినే
పూర్తయిన తర్వాత మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు వస్తురని అప్పటి నుండి కూడా వెయిట్ చేయడం జరిగింది. ఇచ్చిన సమయానికి వారు రావడం నిశ్శబ్దం వహించాలని పేరు పేరున తెలియజేస్తున్నాము.
నమః. పుష్పాంచ పుష్పిని బృహస్పతి ప్రసూనాం దేవతాభ్యో నమః. దేవతాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీపతే స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన విఘ్నేశ్వర శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంబరయేమ భూషా కళ్యాణం గౌరీ శుభమంగళాభ్యాం వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీరామ పత్ని జనకస్య బంధు సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన పాంచాలపుత్రే మణిరత్నధారి దివ్యాంగనా ద్రౌపది నామధేయ పుణ్యవతి పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన నారాయణ చింతస్య సావధాన వసంతలక్ష్మీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన అంతరే రాష్ట్రాక్షతారోహణం కన్యాదానం పురుషురుగురుం విప్రచ్చ సానుగ్రహం బాహూకంకణబంధనం గురుం మాంగళ్యాన్వితం సీతారాఘవమోత వివాహ సమేత దేయ ఇదమంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి, ఆవాసనం సమర్పయామి, సింహాసనం సమర్పయామి, పాద్యోపాద్యం పసుపు పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘం సమర్పయామి, ముదార్ఘ సుగంధద్రవ్యాన్ని సమర్పయామి. పూజార్థ పుష్పం కేశవాయ నారాయణ ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
మొన్న ఆర్టీఓ ఆఫీస్ కంచె పోతారు గ్యాంగ్ గ్యాంగ్
దేవతాభ్యో
లయన్స్ క్లబ్ ఎవరు?
లయన్స్ క్లబ్ అందరు.
నేనా?
లక్ష్మీరాష్టయ శ్రీరామ పరిపాలయ కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసన్య సాయినే నమో వైశ్రవణాయ కుర్మహే కమేం కామాయ మవ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం.
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశం రాజ్యం సమంత పర్యాయ విశ్వాతీశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ శివమే అస్తు సదా శివ.
ఇస్తాంతే డబ్బులు ఒకటి ఇస్తాం
ప్రదక్షిణం సమర్పయామి, పునఃపూజయామి, పత్రపూజయామి, నృత్యం దర్శయామి, ఆందోళిక నాపయామి, సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజ సమర్ప.
తెచ్చినాం ఆల్రెడీ. శాలువా తెచ్చిన.
పైకి రండి, రండి, రండి. కొంచెం జనం సరే సరే ఓకే సార్, 2 నిమిషాలు టైం ఇస్తాడు.
నువ్వెందుకు మనకు మెయిన్ మెయిన్ కొట్టు.
ఒక 2 నిమిషాలు మనకు.
ఆ శ్రీరాముల వారి జీవనాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు. ఎందుకంటే లోక కళ్యాణం శ్రీరాముల వారి పెళ్లి చేస్తే మనందరికీ కూడా శుభం జరుగుతుంది అనేటువంటి ఆచారం అనుగుణంగా ప్రతి శ్రీరామనవమి రోజు శ్రీరామునికి ఊరు వాడ ప్రతి గ్రామంలో పల్లెలో ఎక్కడైనా కూడా ఇలా ఘనంగా మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా బయటికి వచ్చి శ్రీరాముని కళ్యాణం చేసుకుంటాం. అందులో భాగంగా పందిళ్ళ గ్రామంలో జరిగినటువంటి ఈ యొక్క శ్రీరాముల వారి కళ్యాణాన్ని కూడా ఘనంగా నిర్వహించినారు. కానీ నేను పొద్దున 7 గంటల నుంచి అక్కడ జమ్మికుంట దగ్గర ఇల్లంతకుంట దేవాలయం లోపల నేను రాముల వారి దర్శనం చేసుకొని ప్రారంభించి దాదాపు 15, 16 కళ్యాణం, అందుకే ఆలస్యమైంది. వేరే ఎక్కడ ఆలస్యంగా రావాలనే ఉద్దేశం కాదు, 5 గంటలకు వస్తాను, ఆ టైంకి బరాబర్ వచ్చిన. కాబట్టి తప్పకుండా రాముల వారి యొక్క కళ్యాణ సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వచనం మనందరిపైన ఉండి మంచి పాడి పంటలతోటి వర్షాలతోటి మంచి అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలన్న భగవంతుని ప్రార్థిస్తున్నా. భగవంతుని కృపతోటి ఏదైనా ప్రకృతే, మనం ఎంత కూడా ఏనుగంత శ్రమ చేసినా ఆవగించేంత అదృష్టం లేకపోతే అది కలిసి రాదు. త్రుటిలో తప్పిందంటారు, త్రుటిలో తప్పిందంటారు, త్రుటిలో జరిగిందంటారు. అదే ఆ భగవంతునికి విశ్వాసం బరాబర్గా ఉంటుంది. దాంట్లో ఏది ఎన్ని జరిగినా కూడా తప్పకుండా అందరికి కూడా పెద్దలందరికీ అవ్వాలందరికీ కూడా మంచి మీ దీవెనలతోటి అందరూ కూడా బాగుండాలి, అంతా బాగా జరగాలి. ఎందుకంటే తల్లి మాతృమూర్తి యొక్క ఆశీర్వచనం అందరికీ ఉండాలి. కాబట్టి మరొక్కసారి మీ అందరి యొక్క ఆశీర్వచనాన్ని కోరుతూ అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు.
వేస్తాను వేస్తాను. మినిస్టర్ వచ్చిండు, మినిస్టర్తో ఉన్నా.
నీకు ఎందుకు రావాలి మరి?
ఒక 5 మినిట్స్.
అసలు
ఉండు, తర్వాత ఇది ఎక్కువ ఎక్కువ భారత ఎక్కువ
సరేరా, 13:10. సరే ఇస్తా చూడు.
దిగినాక ఇంకా దించు. కొడతావా?
కుమార్ చెప్తున్నా ఇతరులందరూ
మరొకసారి అన్నగారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎంతో విలువైన సమయాన్ని ఈ పందిళ్ళ గ్రామం కొరకు కేటాయించి ఇక్కడ దాకా రావడమే చాలా చాలా సంతోషదాయకం. మీ రాక కూడా చాలా శుభప్రదమని అనుకుంటున్నామన్న. రానున్న రోజుల్లో మీ నాయకత్వంలో రానున్న రోజుల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంది. హుస్నాబాద్ యొక్క దశ దిశ నిర్దేశం చేయగలిగే ఏకైక వ్యక్తి మీరు.
తమ్ముడు
కాబట్టి మరొకసారి పందిళ్ళ గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నగారికి సెలవు.
నేను ఆడికి వస్తా రండి, ఇట్లుంటా. దా ఎవరు అందరు ఇట్లా వెనక
చూసినావా అన్న, ఏడున్నా కానీ వారి మధ్యలో అవలీలగా వెళ్ళిపోతూనే ఉంటారు.
రైట్ రామా ఎక్కువ పైకి ఎక్కితే అందరు పడుతున్నారు. రా వెనక రా, మంచి డ్రామా వెనక
అందరు నిలబడండి అన్నతోటి చిన్న ఫోటో సెషన్ తీసుకోండి.
నువ్వు రావా? ఏది మన సిరప్ సిరప్ తెస్తా నా పెట్టవా? ఇలా ప్రసాదం తెస్తాను, ఏం తప్పించుకో. ఏ ఉన్నదా ఉన్నది అన్నావు నువ్వు. ఉన్నా అమ్మ ఉన్నదంటే మన అన్నా ఉన్నదంలే. ఏంది
వారికి సమయాన్ని కేటాయించి వారికి సెలవు ఇప్పించాల్సిందిగా పందిళ్ళ గ్రామస్తులందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను.
ఇస్తా రైట్ అమ్మ.
ఎందుకంటే పలు చోట్ల సందర్శనార్థం వెళ్ళేది ఉంది కాబట్టి వారికి సమయం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ముదిరాజ్ సంఘ సభ్యులు, ఎందుకంటే ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ఆలయం నిర్మించుకోవడం జరిగింది.
రైట్ అమ్మ.
అన్నగారు మీకు
బాగున్నా? ఏది పడితే పైసలు గల్లా ఖాళీ చేసి పెట్టారు ఒకటి. ఇప్పుడు అమ్మ ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు గల్లా ఖాళీ చేసి పెట్టారు.
చెప్తున్నాం ఓకే.
ఇప్పుడు ఒకసారి ఇంటి పెద్ద మనిషి అనుకో, నేను అట్లా ఏం పైసలు లేకుండా కూర్చుంటాను. లేదంటే కూర వచ్చిన మొత్తం బరకా అట్లా అయినా
మీ గౌన్లు అందరూ అవి డేరాలు
ఎవరైనా ఫోటో
ఆ బస్సు ఫ్రీ పెట్టింది, ఇది ఫ్రీ పెట్టింది. మేము వ్యవసాయం చేసిన వాళ్ళు సంవత్సరానికి ఒకసారి కూడా బస్సు ఎక్కాం. రుణమాఫీ చేయాలి మాకు మంచిగా, అవన్నీ 2500 ఇవ్వాలి. మీరు అన్నమాట అన్ని నిలబెట్టుకోవాలి. బస్ ఫ్రీ ఎందుకు?
సంవత్సరంకి ఒకసారి కూడా బస్సు ఎక్కుతలేము. తీసేయని అవి.
ముదిరాజ్ సంఘ సభ్యులు, ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది. 19, 20, 21వ తారీఖున ప్రతిష్ట కార్యక్రమం ఉంది. అందుకోసమని ఆహ్వాన పత్రిక అందజేస్తున్నారు.
అరే చేస్తావు ఆగు, ఎలక్షన్ అయిపోయింది.
340, 340, 350, 350 ఒకటోసారి, 350, 350 నీదే 350, 350, 350 ఒకటోసారి ప్రభాకర్ రెడ్డి, 350 రెండోసారి, 350 మూడోసారి ఇచ్చేసాయి. రాసుకో సీనన్న, రాసుకో. 350 పట్టుపంచ సర్కార్ సవాల్ 100, 150, 150, 150 పట్టుపంచ 150 ఒకటోసారి, 160, 160, 160, 160 బా 160 ఎంత అయింది? 160 నీదే కదా. 160 ఒకటోసారి,
2500 పెట్టుకుంటా దేవునికి.
160, 160, 160 ఒకటోసారి, 160 రెండోసారి, 160 మూడోసారి. రాసుకో బాజంపల్లి సార్. 160 5 తువాలు, 5 తువాలు 100, 110, 110 వీరస్వామి, వీరస్వామి 110 నీదా?
120 భారతవా.
120, 120, 120, 130, 130, 130, 140, 140, 140 ఒకటోసారి, 150, 150, 150, 150, 150 5 తువాలు 150, 150 రెండోసారి, 150 మూడోసారి.
5 5 5. గుడికంద్ర 100 150 తువాలు ఓయా 150
సర్కార్ సవాల్ 1, 2, 3, 4, 5, 5 తువాలు 100,
5 తువాలు.
కాదు, మీరు అంటే కోపం కానీ ఈ తువాలు మంచి ఒక దిక్కు పెడతారు, చెడు ఒక దిక్కు పెడతారు. అవి అన్ని ఐదు ఒకటి లెక్క ధర ఒక దిక్కు పెడతారు. మీకు అంటే అలా మాట
110, 110, 110, 110, 110, 110 ఒకటోసారి. 110, 110, 110, ఐదు తువాలు 110 ఒకటోసారి. 110 రెండోసారి. 110 మూడోసారి.
220, 120.
అన్న ఇక అయితేనా? ఇక 120 రాసుకో, ఉప్పరపల్లి కనుక. 100, 100, 100, 100, 100, 100, 20కి ఒకటి పడుతుంది, 20 రూపాయలు ఒకటి పడుతుంది. 10, 110, 110, 110, 110, 110, 110, 110 ఒకటోసారి. 110 రెండోసారి. ఏం బాలేవా కొంటవా? ఆరు ఉన్నట్లే, ఒకటి ఎక్స్ట్రా వచ్చినట్లు. సరే తీ, ఆరు ఉన్నాయి. సరే పోతే పోనీ. కానీ సర్కార్ సవాలు 100, 100, 100, 100, 100, 100, 100, 100. ఉన్నది కానీ ఏం కాదు కొన్ని. చిన్మయ్ అంతకుముందు పిట్ల మైపాల్ 100, 100, 110, 110 ఒకటోసారి, 110 రెండోసారి, 110 మూడోసారి.
లాస్ట్ వాళ్ళ ఆరు.
ఇగో ఆరు తువాలు, ఆరు తువాలు సర్కార్ సవాలు 100, 100, 100, 100. కవిత 110 ఎవరు? 110 ఎవరు?
పేరు రాకముందే ఆగండి.
100, 100 నరసా కొనుక్కోవాలా? 100 రూపాయలు పట్టుకోపోతే పట్టుకోపో. అదా 100, 100 ఎవరు? ఎవరు కావాలి? తీసుకోతా 100 రాసుకో ఇక. 100 రూపాయలు రాసుకో భారతి.
కొండమంత్రి భారతి 100.
తీసుకోరా, రాసుకో 100 రూపాయలు. సుగుర్తి రాయమౌళి 100 రూపాయలు. చలో అయిపోయినా? ఇంకేమైనా ఉన్నాయా? అందుకోదు. 83 51 51.